హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు బాగా టేస్టీగా సింపుల్గా చేసుకునే వెజిటబుల్ పులావ్ గురించి చెప్దామని చేస్తున్న వీడియో. దీనికి ముఖ్యంగా ముందర మనము ఆల్ ఇన్ వన్ ఒకే మోడల్లో ఉండే ఒక మసాలా పౌడర్ని మనం తయారు చేసి పెట్టుకోవాలి. అదిగో దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఆ స్క్రీన్ మీద ఉన్నాయి. ఇవి ఏంటంటే బాండి పెట్టుకొని ఏలక్కాయలు, ఆ తర్వాత దాల్చిన చెక్క, జాపత్రి, లవంగాలు, మరాఠీ మొగ్గలు, తెల్ల మిరియాలు, నల్లవైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కొంచెం గసగసాలు, ఆ తర్వాత జాజికాయ, ఇవి వేసి కొంచెం లైట్ రోస్ట్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని అలా పౌడర్ చేసి పెట్టుకుంటే మల్టీపర్పస్ అనమాట ఈ మసాలా పౌడర్. ఇక్కడ వాడుకుంటాం మనం ప్రస్తుతానికి. దీనికి వెజిటబుల్స్ నేనేంటంటే క్యారెట్, బీన్స్, పొటాటోస్ తీసుకున్నాను. ఇంకా మీకు క్యాప్సికము, తర్వాత క్యాలీఫ్లవర్ ఇలాంటివి కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. పచ్చి బఠానీలు అవన్నీ కూడా మన ఇష్టం అనమాట. ప్రస్తుతానికి నేను 3 ఐటమ్స్ మాత్రమే, 3 కర్రీస్ వెజిటబుల్స్ తీసుకున్నాను. కొంచెం పుదీనా కూడా తీసుకున్నాను. ఆ తర్వాత కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లో నెయ్యి, నూనె అంటే రిఫైన్డ్ ఆయిల్, మంచి నెయ్యి, ఈక్వల్ ప్రపోర్షన్స్. నెయ్యి కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్గా. ఆ నెయ్యి కాగిన తర్వాత మనం ఈ జీడిపప్పు కొంచెం వేసుకొని మసాలా పౌడర్ మనం ఇందాక తయారు చేసాం కదా, అది కొంచెం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు నచ్చితే కొద్దిగా వేసుకోండి, వేయకపోయినా నో ప్రాబ్లం. ఆ తర్వాత చాలా తక్కువ వేసుకోండి. కాకపోతే పుదీనాకు వేసేసి కడిగి శుభ్రం చేసుకుని పుదీనాకు అనమాట వేసేసుకొని, ఆ తర్వాత ఈ ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి కాస్త కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ ఏంటంటే నేను ఫేజ్డ్గా వాడుతున్నాను. ఇందాక నెయ్యి కాగంగానే ఒకసారి వేసాను ఒక స్పూను, తర్వాత మళ్ళీ ఇప్పుడు వెజిటబుల్ పీసెస్ వేసిన తర్వాత మళ్ళీ వేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ కొంచెం దానికి మన టేస్ట్ సరిపోయినట్టు సాల్ట్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలియబెట్టిన తర్వాత బాస్మతి రైస్ ఒక అరగంట గంట నానబెట్టి పెట్టుకున్నవి ఉన్నాయన్నమాట, పక్కన పెట్టుకున్నాను నేను, ఇందాక మీకు చూపించలేదు. ఆ రైస్ని శుభ్రంగా నీళ్ళన్నీ పారబోసి కడిగి ఆ వడపోసుకున్న ఆ రైస్ని ఏదైతే ఉందో వడగట్టుకున్న తర్వాత ఆ రైస్ని అందులో ఈ కూరగాయ ముక్కల్లో వేసేసి కొంచెం ఫ్రై చేసుకొని 1కి 2 వాటర్, ఒక్క కొంచెం పిసరు తగ్గించుకున్నా నో ప్రాబ్లం. అలా వేసేసి వాటర్ కూడా వేసిన తర్వాత కలయబెట్టి మనం మళ్ళీ దాని మీద కొంచెం నెయ్యి ఈ స్టేజ్లో మళ్ళీ కొంచెం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత అప్పుడు మీరు ఆ టేస్ట్ చూస్తే వాటర్ ఆ టేస్ట్ ఆల్మోస్ట్ వస్తుంది పులావ్కి. అది ఒకసారి చెక్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానియాలి. ఈ లోపల రైతా తయారు చేసుకుందాం. కర్డ్ తీసుకొని బాగా బీట్ చేసి అందులో ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెం కొత్తిమీర ఆకు వేసి పక్కన పెట్టుకుంటే అది రైతా తయారైపోయింది. అదిగోండి మూత తీసి చూస్తే Pulav చూసారా ఎంత బాగుందో, అసలు ఘుమఘుమలాడిపోతుంది ఇల్లంతా. ఈ మసాలా నెయ్యిలో వేగిన మసాలా స్మెల్, ఈ పొటాటోస్ కూడా అందులో వేగి కరెక్ట్గా 3 కూతలే రావడం వల్ల చక్కగా రైస్ కూడా ఇదైపోయి ఎక్కడ మెత్తపడకుండా పొడి పొడిలాడుతూ విరవిరలాడుతూ చక్కగా ఉంది కదా చూడటానికి. అలా పొగలు కక్కే Pulav వెంటనే పక్కన పళ్ళెంలోకి కానీ బేసన్లోకి కానీ తీసుకుంటే మెతుకులు దగ్గర పడిపోయి ముద్దగా అవ్వడము, పెళ్ళల్లాగా మారిపోవటం అవ్వకుండా చాలా బాగుంటుందన్నమాట. అదిగోండి పక్కన రైతా, ఈ Pulav రైతా ఆ రెడీ చేసుకుంటే మీరు సండేస్ కానీ ఫెస్టివల్స్ కానీ ఒక స్పెషల్ ఐటమ్గా బాగుంటుంది. మన చుట్టాలు ఫ్రెండ్స్ అలా వచ్చినప్పుడు చేయడం కూడా చాలా సింపుల్. ఈ కుక్కర్లో చేయడం చాలా ఈజీ అండి. ఆ పౌడర్ ఒకటి తయారు చేసి పెట్టుకుంటే సరిపోతుంది. Worth trying. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖిన బాగుంది. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే, సీ you.